ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం హరిమర్కటమర్కటాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై నాలుగు dhanassu రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి గురుడు ఏప్రిల్ వరకు పంచమ స్థానంలో సంచరించి మే నుంచి శత్రుస్థానంలో షష్టమ స్థానంలో సంచారం. అలాగే శని ఈ సంవత్సరం అంతా తృతీయ స్థానంలో సంచారం. రాహువు ఈ సంవత్సరం అంతా చతుర్థంలో, కేతువు దశమ స్థానంలో రాజ్యస్థానంలో సంచారం. గురు సంచారం వలన ఏప్రిల్ వరకు, ఏప్రిల్ నెల ఆఖరి వరకు కూడా అన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క ప్రోత్సాహకాలు లభిస్తాయి. మీరు ఏదైనా వ్యవహారం చేసినట్లయితే, ఏదైనా తలపెట్టినట్లయితే వాటిల్లో బంధుమిత్రుల యొక్క ప్రోత్సాహం మీకు లభిస్తుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ప్రభుత్వ సంబంధిత పనులన్నీ కూడా సజావుగా పూర్తవుతాయి. ఉద్యోగాలలో అధికారులతో సఖ్యత ఏర్పడుతుంది. ఉద్యోగాల్లో అధికారం కూడా కలుగుతుంది. మిత్రుల యొక్క అండదండలతోటి ధైర్యంతో ఏదైనా సరే ఎటువంటి కార్యానైనా సరే సాధిస్తారు. మే నుంచి గురుడు షష్టమ స్థానంలో సంచారం వలన ఈ యొక్క సంచారం అనుకూలమైనది కాదు. వ్యవహారాల్లో చేసే వ్యవహారాల్లో ఆతురత పెరుగుతుంది, ఏదో చేయాలని. పనులలో శ్రమ పెరుగుతుంది, అధికంగా ఉంటుంది. ఫలితం మటుకు తక్కువగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కుటుంబంలో ఉద్యోగాల్లో కూడా చికాకులుగా గందరగోళంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి శని సంచారం అనుకూలంగా ఉంది. అనారోగ్య గత కొంతకాలముగా పడుతున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. వ్యవహారాల్లో కూడా బుద్ధి చాతుర్యంతో ఎటువంటి వ్యవహారైనా సరే చక్కబెట్టుకుంటారు. దాంపత్య జీవితం బాగుంటుంది. తలపెట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తూ విజయం కూడా సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ధనలాభం కలుగుతుంది. దగ్గర బంధువుల నుండి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. మీ యొక్క మాటలతోటి అందరినీ కూడా ఆకట్టుకుంటారు ఈ సంవత్సరం.
రాహు రాహు చతుర్థ స్థానంలో సంచారం వలన ఈ యొక్క సంచారం అనుకూలం కాదు. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అకారణంగా స్త్రీలతోటి కలహాలు, స్థిరా స్థిరాస్తి విషయాలలో ఇబ్బందులు, వాహన వాహనం కానీ భూ కానీ స్థలాలు కానీ గృహము ఇల్లు కానీ కొనుగోలు విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకొనుట మంచిది. కేతువు దశమ స్థానంలో రాజ్యస్థానంలో సంచారం, ఈ యొక్క సంచారం చాలా అనుకూలం. ఉద్యోగాల్లో అభివృద్ధి, అధికారం లభిస్తుంది. సంఘంలో మంచి స్థానం, మీ యొక్క తెలివితేటలకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రతి పనిలో కూడా ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కాకపోతే ఆదాయం ఎంత వచ్చినప్పటికీ అది మంచి నీళ్ళ వలె ఖర్చు అవుతుంది. ఈ సంవత్సరం కళాకారులకు సామాన్యంగా ఉంటుంది. ఎన్ని అవకాశం అవకాశాలు వచ్చినా ధనాదాయం మాత్రం అంతంత మాత్రమే లభిస్తుంది. వ్యాపారస్తులకి సంవత్సరం అనుకూలం, చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు ధనలాభం పొందగలరు వ్యాపారాల్లో. విద్యార్థులకు బాగున్నది. జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షల్లో ఉత్తమ శ్రేణితోటి ఉత్తీర్ణులవుతారు. అన్ని విషయాలు కూడా ఆర్థిక విషయాలన్నీ కూడా మెరుగుపడతాయి. ఏదైనా సరే ఇల్లు స్థలాలు కొనేవాళ్ళు కొద్దిగా గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే నూతన గృహం కొనుగోలు లేదా కట్టుకోవడం నిర్మాణం చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురు రాహు సంచారం అనుకూలం కాదు. గురు గురు సంచారం రాహు సంచారం అనుకూలం లేదు కాబట్టి శని సంచారం కేతు సంచారం అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందగలరు. ఓం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.